Hi, welcome to Kiran T V News. Janasena Telugu Desam party పొత్తుకు సంబంధించి ఉమ్మడి ప్రకటన వచ్చేసింది. janasena ఇరవై నాలుగు సీట్లలో అసెంబ్లీల్లో, అలాగే మూడు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తున్నట్టుగా pawan kalyan గారు ప్రకటించారు. ఇందులో ఐదు స్థానాలకు అభ్యర్థులను కూడా ప్రకటించిన సంగతి తెలిసింది. అలాగే తొంభై నాలుగు స్థానాల్లో చంద్రబాబు నాయుడు గారు అభ్యర్థులను ప్రకటించారు. అయితే ఇది మొదటి విడతనా లేకపోతే ఇదే ఫైనలా అనే అంశంలో చాలా కన్ఫ్యూజన్స్ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా pawan kalyan గారు ప్రెస్ మీటు, ఆయన మాట్లాడింది, అలాగే చంద్రబాబు గారు మాట్లాడింది మనం చూస్తే కనుక ఖచ్చితంగా ఇదే ఫైనల్ అన్న ఒక భావన అయితే కలుగుతోంది. pawan kalyan గారు ఇందులో స్పష్టంగా చెప్పారు. సో ఇరవై నాలుగు సీట్లకు ఎందుకు రావాల్సి వచ్చింది, గతంలో కనీసం పది గెలిపించి ఉంటే ఈసారి ఎక్కువ సీట్లు మనం అడిగి తీసుకునే వాళ్ళమన్న ఒక కారణాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఎంపీ స్థానాలను కూడా మనం కలుపుకుంటే ఒక నలభై స్థానాల వరకు మన ప్రభావం, మన ఉనికి ఉన్నట్టుగానే మనం భావించాలన్న అంశాన్ని ఆయన చెప్పారు. అయితే దీనికి సంబంధించి కొంత భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతా ఉన్నాయి సోషల్ మీడియా వేదికగా. దీని మీద కొంతమంది కాస్త తక్కువ సీట్లు అంటున్నారు, కొంతమంది సర్దుకుపోవాలంటున్నారు, రకరకాల మాటలు వినిపిస్తున్నాయి. కానీ ఇక్కడ బొలిశెట్టి సత్య గారు అలాగే శాంతి ప్రసాద్ గారు janasena నాయకులు కొంత భిన్నమైన ప్రకటన చేయడం అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. శాంతి ప్రసాద్ గారు ఆయన సోషల్ మీడియా వేదికగా ఒక అంశాన్ని ఇక్కడ లేవనెత్తారు. ఇప్పుడు janasenaparty తరపున విడుదలైన ఇరవై నాలుగు స్థానాల లిస్టు కేవలం మొదటి విడత అభ్యర్థులకు చెందినది. తెలుగుదేశం పార్టీ దాదాపుగా తాను పోటీ చేయబోయే స్థానాలను తొంభై నాలుగు సీట్లకు అభ్యర్థుల పేర్లతో సహా విడుదల చేయడం జరిగింది. ఇక భాజపాతో పొత్తు కలయిక తర్వాత జరిగిన మిగిలిన యాభై ఏడు స్థానాల అంశం కూడా విడుదల జరుగుతుంది. వాటిలో అత్యధిక ప్రాధాన్యత కేవలం janasena భాజపాలకే ఉంటుంది. వైకాపాతో యుద్ధానికి సంసిద్ధం ప్రకటన జరిగింది. కాబట్టి జన సైనికులు ఎవరు వచ్చిన లిస్టు చూసి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మీరు అనుకున్న స్థానాలు janasena పోటీ చేయబోతోంది రెండవ విడత ప్రకటన తర్వాత. ఇక ఈ నూట పద్దెనిమిది స్థానాల్లో janasena తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు పూర్తి స్థాయిలో సంసిద్ధం అవ్వండి. రాబోయే కాలం మనదే, ప్రభుత్వము మనదే, రాష్ట్రానికి మంచి కాలం భవిష్యత్తు ఇద్దాం. ఇది శాంతి ప్రసాద్ గారు చేసిన ప్రకటన సోషల్ మీడియా వేదిక. అలాగే బొలిశెట్టి సత్య గారు కూడా ఇలాంటి ఒక ప్రకటన ఆయన చేయడం జరిగింది. ఆయన అంటున్నది ఏంటంటే ఇది మొదటి విడత మాత్రమే కావాలి, తర్వాత మళ్ళీ రెండో విడత ప్రకటన మళ్ళీ ఉంటుందని ఆయన చెప్తున్నారు. బొలిశెట్టి గారు సత్య గారు ఏం చెప్పారంటే, ఈరోజు ఇరు పార్టీల అధ్యక్షులు విడుదల చేసిన జాబితా ప్రకారం janasena ఇరవై నాలుగు, టీడీపీ తొంభై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తాయి. మిగిలిన యాభై ఏడు స్థానాల్లో ఎవరికి ఎన్ని అనేది తేలాల్సి ఉంది అని చెప్తున్నారు. సో ఈ అంశం మీద మనం మాట్లాడతాం. మనతో పాటుగా శాంతి ప్రసాద్ గారు ప్రస్తుతం ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. శాంతి ప్రసాద్ గారు నమస్కారం అండి.
నమస్తే కిరణ్ గారు, మీకు చూస్తున్న విషయాలకు నమస్కారం.
సార్, అయితే కొంత మీ ప్రకటన చూసిన తర్వాత మళ్ళీ జన సైనికుల్లో కొన్ని కొత్త ఆశలు మొదలవుతున్నాయి సార్. వాస్తవానికి ప్రెస్ మీట్లోనేమో చాలా క్లారిటీగా ఇరవై నాలుగు స్థానాలు, మూడు ఎంపీ స్థానాలు, దీన్ని మనం నలభైగా భావించాలని pawan kalyan గారు చెప్పడం జరిగింది. కానీ మీరేమో అంటున్నారు రెండో విడతలో మళ్ళీ వస్తాయని చెప్తున్నారు. ఈ మాట ఎక్కడా pawan kalyan గారు ఇది మొదటి విడత మాత్రమే అనేది చెప్పలేదు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చాలా క్లియరెన్స్ ఇచ్చారు, కానీ janasena అధినేత మాత్రం ఆ క్లారిటీతో చెప్ప చెప్పినట్టుగా అనిపించలేదు సార్. ఎందుకు మీకు ఈ భావన కలిగింది? ఇది అధికారికంగా మీరు చెప్తున్నారా లేకపోతే మీ భావననా ఇది?
మన రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు తొంభై నాలుగు స్థానాలకి స్థానాలతో పాటు అభ్యర్థుల పేర్లు కూడా ప్రకటించడం జరిగింది.
ఓకే,
janasena party వచ్చినప్పుడు ఇరవై నాలుగు స్థానాల్లో గతంలో రెండు స్థానాలు ప్రకటన చేయడం జరిగింది. ఆ ఇరవై వాటి కూడా కలిపి ఇరవై నాలుగు స్థానాలు ప్రకటన చేయడం జరిగింది.
అవును
ఈ ఇరవై నాలుగులో ఒక ఐదుగురు అభ్యర్థుల పేర్లు మటుకు స్పష్టంగా ప్రకటించారు ఆయన.
అవును సార్,
ఆ అభ్యర్థుల పేర్లో తన పేరు కూడా లేదు. ఆయన
అవునవును.
చంద్రబాబు నాయుడు గారు తన పేరు ప్రకటించుకున్నారు చివరిలో, కానీ pawan kalyan గారు తన పేరు కూడా ప్రకటించలేదు. దాన్ని విలేకరులు కూడా ఎత్తి అడగడం కూడా జరిగింది. ఇంకా మీ మీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారో మీకు స్పష్టత ఇవ్వలేదు, మరి మీ పేరు ఉందా లేదని దాన్ని. ఇక్కడ విషయానికి వస్తే నూట పద్దెనిమిది సీట్లకు మాత్రమే ఈ రోజు స్పష్టత వచ్చింది. నూట పద్దెనిమిదిలో కూడాను తొంభై నాలుగు ప్లస్ ఐదు తొంభై ఎనిమిది స్థానాల్లో అభ్యర్థుల ప్రకటన క్లారిటీ వచ్చింది. ఇక యాభై ఏడు స్థానాల ప్రకటన జరగవలసి ఉంది.
ఓకే.
ఈ యాభై ఏడు స్థానాల రేపు భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ కలిసి వస్తే పొత్తులో భాగంగా అప్పుడు మళ్ళీ సర్దుబాట్లు ఉంటాయి. మూడు పార్టీలు కలిపి ఏ రకంగా సీట్లు తీసుకోవాలి. కానీ అత్యధిక భాగమైన స్థానాలు తెలుగుదేశం ఇప్పటికే తీసుకోవడం జరిగింది. నాకు తెలిసి మేజర్ షేర్ తీసుకోవడం జరిగింది.
అవునండి.
ఇక యాభై ఏడు స్థానాల్లో నేను ఊహిస్తున్నది, నేను భావిస్తున్నది, నేను ఆశిస్తున్నది ఏంటంటే ఇంకొక పద్నాలుగు నుంచి ఇరవై స్థానాల మధ్యలో janasena తీసుకునే అవకాశాలు ఉంటుంది అనేది ఆలోచిస్తున్నాను.
సో ఇది సార్, ఇది మీ మీ ఆలోచన, మీ ఆశ, లేకపోతే మీ ఆకాంక్ష అనుకోవచ్చు, అంతే కదా, మీ భావన అంతే.
ఆ
ఇది అంతే, అధికారికంగా ప్రకటన అయితే లేదు కదా. pawan kalyan గారు ఆ మా ఆ రకమైన క్లారిటీ ఇవ్వలేదు కదా.
pawan kalyan గారు ప్రస్తుతానికి ఇంకా ఆ రకం క్లారిటీ ఉంది, కానీ యాభై ఏడు స్థానాల మటుకు ఇంకా ప్రకటన జరగలేదు.
ఇది బీజేపీ తెలుగుదేశం మధ్యన ఈ పంపకాలు ఉంటాయని చూచాయిగా చంద్రబాబు గారు చెప్పేశారు కదా.
బీజేపీ తెలుగుదేశం మధ్యన ఉంటాయా, బీజేపీ తెలుగుదేశం janasena మధ్య ఉంటాయా అనేది రేపు జనసైనికుల నుంచి వచ్చే యొక్క ఫీడ్బ్యాక్ ను బట్టి కూడా pawan kalyan గారి నిర్ణయం మారచ్చు.
ఇప్పుడు కొంత త్యాగం అనేది కేవలం janasena మాత్రమే చేయాలి, తెలుగుదేశం చేయటానికి కుదరదు అంటే కూడా కుదరదు. రాష్ట్ర హితం కోసము, ప్రజాహితం కోసం, భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం అన్ని వర్గాలు తగ్గాలి. అత్యధికంగా janasena మాత్రమే తగ్గాలంటే మేమంటే మా అధినేత మాట కాదనలేము, తీసివేయలేము, ఇబ్బందికరమైన మేము తలకాయ ఉంచుకుంటాం. ఇప్పుడు మనకి ఓటర్లు ఎట్లా ఉంటారంటే జనసేనకి సపోర్ట్ చేసే ఓట్లు స్ట్రాంగ్ ఓటర్లు janasena తరపున ఉంటారు, తెలుగుదేశం పార్టీ తరపున ఉండే ఓటర్లు తెలుగుదేశానికి ఉంటారు. కానీ వీళ్ళిద్దరు ఓటింగ్ వల్ల అధికారం కైవసం చేసుకుంటా ఉంటే కొంత ఆలోచన చేయాల్సిందే. తటస్థ ఓటర్లు ఉంటాడు, పది నుంచి పదిహేను శాతం ఓటు ఉంటుంది ఈసారి.
ఓకే
ఎందుకంటే వైసీపీ వ్యతిరేక ఓటు కూడా చేరుతుంది, ఆ ఓటు కూడా లాక్కోవాలి. అదంతా కలిపి పది పదిహేను శాతం మధ్యలో ఉన్న ఆ ఓటుని ఇక్కడ పొత్తుల్లో కలయిక సమభాగస్వామ్యము, గౌరవప్రదమైన భాగస్వామ్యం లేకపోతే జరగదేమో అనేది అందరిలో ఉన్న అనుమానం. అది జరగాలి అనుకుంటే మటుకి అనుకున్న విధంగా గౌరవప్రదంగా స్థానాలు రావాలి అని మేము ఆశిస్తున్నది.
ఓకే సార్, ఒకవేళ అంటే pawan kalyan గారు అనడం ఏంటంటే బీజేపీ కూడా రావడం వల్ల కొంత త్యాగం చేయాల్సి వస్తుంది అన్న మాట ఆయన వాడారు. అంటే ఇరవై నాలుగుకే పరిమితం ఎందుకు అవ్వాల్సి వస్తుంది అంటే బీజేపీ రావడం వల్ల అనేది ఆయన చెప్పిన మరొక రీజన్.
కరెక్ట్, దాని కారణం. కానీ బీజేపీకి యాభై ఏడు స్థానాలు ఎవరు కదా, పోనీ యాభై స్థానాలు బీజేపీకి ఇచ్చి ఏడు స్థానాలు తెలుగుదేశం పోటీ చేయదు కదా.
ఆ ఏడు స్థానాలు బీజేపీకి ఇచ్చి యాభై స్థానాల్లో తెలుగుదేశం పోటీ చేస్తుందేమో.
అంత సీట్లు దానికి బీజేపీ ఒప్పుకుంటుందా? ఆ మాత్రం దానికి అది పొత్తుకొస్తుందా?
ఓకే,
ఎందుకంటే బీజేపీలో రేపు ఎవరు గెలిచినా ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు బీజేపీకి అనుకూలంగానే ఉంటాయి.
అది కరెక్టే, అది అందులో సత్యమే అది.
కాబట్టి వాళ్ళు పార్లమెంట్ స్థానాల మీద ఎక్కువ దృష్టి పెడతారు కానీ అసెంబ్లీ స్థానాల మీద దృష్టి పెట్టరు. ఈ ఏడు అసెంబ్లీ స్థానాల కోసం వాళ్ళు ఏమన్నా రాజీ పడతారా? కాబట్టి జరగదు. వాళ్ళు కూడా తక్కువలో తక్కువ ఇరవై పదిహేను నుంచి ఇరవై స్థానాల మధ్యలో తీసుకుంటారేమో మా ఆలోచన.
సార్ మీ ఆలోచన ఏమో కానీ మీరు అంటే క్లారిటీ ఆల్రెడీ వచ్చేసింది, ఇరవై నాలుగు స్థానాలు ప్లస్ మూడు స్థానాలు ఎంపీ స్థానాలు అంటే మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తున్నారేమో జన శ్రేణులు janasena శ్రేణుల్ని అనిపిస్తుంది సార్ నాకు.
అంటే మేము కూడా మీ ద్వారా pawan kalyan గారికి అప్పీల్ చేస్తున్నాము, జన సైనికుల యొక్క ఆవేదన కూడా అర్థం చేసుకోము.
ఓకే,
ఇప్పుడు ఇది మా అధినేతకు కూడాను మేము గౌరవప్రదంగా ఒకసారి పునరాలోచన చేయమని. ఎందుకంటే ఓటు ట్రాన్స్ఫర్ మనం చెప్తే జరగదు, ప్రజల్లోకి రావాలి ఆ భావన.
అవును సార్. ఇప్పుడు మీరు ఇప్పుడు సార్ మీరు లిస్ట్ అంతా చూశారు కదా శాంతి ప్రసాద్ గారు, ఇందులో జనసేనకు రావాల్సిన సీట్లు టీడీ ఈ తొంభై నాలుగులో జనసేనకు రావాల్సిన సీటు ఇది టీడీపీకి వెళ్ళిపోయిందన్న సీట్లు ఏమైనా ఉన్నాయా సార్?
ప్రజల్లోకి ఆ భావన రాకపోతే కష్టం. అవును, ఉన్నాయి కానీ అవి మేము బహిరంగ ప్రకటించడం పద్ధతి కాదు. మా అధినేత ఒకసారి దానికి అంగీకరి
తణుకు సీటు తణుకు సీటు విడివాడ రామచంద్రరావు గారికి ఇస్తానని pawan kalyan గారు హామీ ఇచ్చారు. అయినా కానీ అది టీడీపీ ప్రకటించింది అనేది ఒక మాట గట్టిగా వినపడుతోంది కాస్త.
సార్, నా దృష్టిలో ఇంకా చాలా సీట్లు ఉన్నాయి. కాకపోతే ఒకసారి మా అధినేత అంగీకరించిన తర్వాత మేము మాట్లాడేది
Right sir, right sir. Anyway sir, thank you very much Shanti Prasad గారు. మీ ఆలోచన, మీ ఆకాంక్ష నిజం కావాలని కోరుకుందాం. ఏదేమైనప్పటికీ ఇరవై నాలుగు సీట్లు ప్లస్ మూడు కాదు, రాబోయే యాభై ఏడు సీట్లలో కూడా janasena వాటా ఉంటుందని శాంతి ప్రసాద్ గారు చెప్తున్నారు. మరి ఏం జరుగుద్దో చూద్దాం.
ఉండాలని కూడా ఆశిస్తున్నాం.
Yes sir, <laughs> thank you, thank you sir, thank you.